Bigg Boss season 8 హౌస్లోకి సోనియా ఆకుల రీఎంట్రీ ఇచ్చి నిఖిల్ని నామినేట్ చేసి పడేసింది. ఈ వారం అంటే 12వ వారం నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ సీజన్ 8లో చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాడు బిగ్ బాస్. ఇక 11వ వారం ఇలా పూర్తయిందో లేదో 12వ వారం నామినేషన్ ప్రక్రియ అంటూ మొదలు పెట్టడంతో పాటు బిగ్ బాస్ సీజన్ 8 నుండి ఎవరైతే ఎలిమినేట్ అయ్యి వెళ్లారో ఆ కంటెస్టెంట్స్ అందరినీ హౌస్లోకి పంపించి ఇద్దరిద్దరి కంటెస్టెంట్స్ని నామినేట్ చేసి రావాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చిన సోనియా ఆకుల తన మొదటి నామినేషన్ ప్రక్రియలో నిఖిల్ని నామినేట్ చేసి పడేసింది. అయితే నిఖిల్ని నామినేట్ చేయడానికి గల తగిన రీజన్స్ కూడా చెప్పింది. ఏమో నేను హౌస్లో నమ్మినంత ఇంపార్టెన్స్ ఇచ్చినంత నిఖిల్ నాకు ఇచ్చినట్టు నాకు బయటకు వెళ్ళినాక అనిపించలేదు. ఇక ఈ హౌస్ ద్వారా నేను ఎంత నెగిటివిటీ అందుకోవాలో అంతే నెగిటివిటీ అందుకున్నాను. దీనికి కారణం నాకు నిఖిల్ అనే అనిపించింది. అయినా నేను బయటికి వెళ్ళిన తర్వాత నిఖిల్ గేమ్ పైన పెద్దగా ఫోకస్ చేసినట్టు కూడా అనిపించలేదు. ఫోకస్ మొత్తం మారింది. అందుకనే నేను నామినేట్ చేస్తున్నాను అంటూ నిఖిల్ని నామినేట్ చేసిందట సోనియా. అయితే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి లీక్ బాబులు ఈ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చారని నామినేట్ చేశారని లీక్ విషయాలైతే బయటకు వదిలేశారు. ఇక సోనియా ఆకుల నిఖిల్ని నామినేట్ చేయడం మాత్రం నిజంగా ఇది షాకింగ్ నామినేషన్ ప్రక్రియ అనే చెప్పుకోవాలి. ఇంకా సోనియా ఆకుల నిఖిల్ని నామినేట్ చేయటం అంటే ఇక సెకండ్ నామినేషన్లో ఎవరుంటారు అన్నది మనం ప్రత్యేకంగా మాట్లాడుకోని అవసరం లేదు. మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఆ సెకండ్ కంటెస్టెంట్ ఎవరై ఉంటారు అనేది. మీకు అర్థమై ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే నిఖిల్ని నామినేట్ చేసిన విషయంపై మీ అభిప్రాయం చెప్పండి.